ముఖ్యమంత్రి వైఎస్ జగన్ రాజకీయంగా ఇంకో మెట్టు ఎక్కారు. ఇంతవరకు చట్టసభ సభ్యత్వాలు అంటే డబ్బున్నోళ్లు, కులబలం ఉన్నవాళ్లకు మాత్రమే అనే రివాజు ఉంది. దాన్నిప్పుడు జగన్ మార్చేశారు. ప్రజామోదం ఉంటే ఎవరైనా ఎమ్మెల్యే అవ్వొచ్చు, ఎవరైనా ఎంపీ అవ్వొచ్చు అని గత ఎన్నికల్లో నిరూపించారు. అరకు ఎంపీ మాధవి, బాపట్ల ఎంపీ నందిగం సురేష్ వంటి సాధారణమైన వాళ్లను ఏకంగా ఎంపీలుగా గెలిపించి చట్టసభలకు పంపారు. ఇప్పుడు కూడా జగన్ సామాజిక సాధికారత పేరుతో బీసీ, ఎస్సీ, ఎస్టీ వర్గాలకు అగ్రతాంబూలమిచ్చారు. రెండు వందల స్థానాల్లో వంద స్థానాలను బీసీ, ఎస్సీ, ఎస్టీ వర్గాలకు కేటాయించారు. కులం చూడలేదు, గోత్రం లేదు, వారి వెనుక ఉన్న ఆర్థిక అంగబలాన్ని చూడలేదు. దీనిని హేళన చేయటం, దళితులను అవమానించటం chandrababu పచ్చపార్టీకే చెల్లుతోంది. Singanamala M L A ticket tipper driver వీరాంజనేయులకు ఇచ్చినా, మడకశిర టికెట్ ఉపాధి హామీ కూలీ ఈర లక్కప్పకు ఇచ్చినా అది పేదల పట్ల ఆయనకున్న ప్రేమకు నిదర్శనమే. రాష్ట్రంలో నాలుగు పాయింట్ ఎనిమిది శాతం ఉన్న కమ్మ సామాజిక వర్గానికి పెద్దపీట వేసి కులగజ్జిని చాటుకున్న ఖ్యాతి పచ్చపార్టీకే చెల్లుతోంది. మరోవైపు సింగనమల అభ్యర్థి వీరాంజనేయులు పోస్టు గ్రాడ్యుయేట్ చేశారన్న సంగతి chandrababu కు తెలియకుండా వ్యాఖ్యలు చేయటం ఆయన పెత్తందారీ అహంభావపు వైఖరికి నిదర్శనం.